హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Teluguvari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు గీతా సారాంశం. రచయిత ఎంవి రామిరెడ్డి గారు. బస్సు పరిగెడుతుంది. యాభై మంది జాతక చక్రాలను గుప్పెట్లో ఉంచుకొని. ప్రపంచంలో డ్రైవర్ని మించిన జ్యోతిష్య శాస్త్రవేత్త ఉండడేమో. ఛ, అన్నీ చెత్త ఆలోచనలే. ఎంత ప్రయత్నించినా నా మెదడులోని జోరీగలు మౌనం వహించటం లేదు. మనసులో అలజడి తగ్గటం లేదు. ఆఫీస్కు బాబాయ్ చేసిన ఫోన్ ఇంకా గుండెల్లో రింగ్ అవుతూనే ఉంది. హలో, చెప్పండి బాబాయ్. నేనే శ్రీధర్ బాబు. బాబు ఆ ఆ బాబుకేమైంది చెప్పండి. ఏం పర్లేదు, బాబు విషం తీసుకున్నాడు. గాడ్, ఇప్పుడు ఎలా ఉన్నాడు? అట్నుంచి నిశ్శబ్దం. నా గుండె వేగం హెచ్చవుతుంది. ఆసుపత్రిలో చేర్చాం. ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని చెప్పలేమన్నారు డాక్టర్. మీ పిన్నికి మాట పడిపోయింది. నాకు కాలు చెయ్యి ఆడటం లేదు. నువ్వెంటనే బయలుదేరి రాగలవా? అలాగే బాబాయ్, నేను ఇప్పుడే బయలుదేరుతా. బాబుకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి. ధైర్యంగా ఎలా ఉండగలరు? ఒక్కగానొక్క కొడుకు కిరణ్. పిన్ని బాబాయిలకు కలల పంట. వాడి కోసం బాబాయ్ ఎంత కష్టపడ్డాడు. ఎకరం పొలం తప్ప ఏ ఆధారం లేకున్నా వాడికి ఇంగ్లీష్లోనే అక్షరాభ్యాసం చేయించారు. మంచి పేరు, గొప్ప ఫీజు గల కాన్వెంట్లోనే చదివించారు. వాడు తల్లిదండ్రుల కష్టానికి తగ్గట్టుగానే చదివాడు. పదో తరగతిలో మంచి మార్కులు వచ్చాయి. వేల రూపాయలు దారబోసి గుంటూరులోని ఓ రెసిడెన్షియల్ కాలేజీలో ఇంటర్మీడియట్లో చేర్పించారు. అది పూర్తయింది. మంచి మార్కులు వచ్చాయి. షార్ట్ టర్మ్ కోచింగ్తో ఎంసెట్ రాశాడు. మూడు వేల లోపు ర్యాంక్ వచ్చింది. ప్రైవేట్ కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. అప్పటికే బాబాయికి భారం పెరిగిపోయింది. అయినా భరిస్తున్నారు. కిరణ్ ఒప్పుకోలేదు. ఈసారి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటానని, పదిలోపు ర్యాంకు సాధించటం తన ధ్యేయమని నాతో మొరపెట్టుకున్నాడు. నాన్నను ఒప్పించమంటూ బ్రతిమలాడాడు. ఎట్టకేలకు బాబాయ్ ఒప్పుకోవటంతో లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాడు. కోచింగ్ నిమిత్తం కిరణ్ తొమ్మిది నెలలు హైదరాబాద్లో మా ఇంట్లోనే ఉన్నాడు. ఈసారి ర్యాంకు రాకపోవటం అనేది కనీసం కలలోనైనా ఊహించని విషయం. ఇప్పుడే జరిగింది. పదమూడు వేలకు పైగా ర్యాంకు రావటంతో వాడు తీవ్ర నిరాశకు లోనై ఈ అఘాయిత్యానికి పాల్పడ్డాడు. వాడికి మంచి ర్యాంకు రాకపోవటమేంటి? ఎన్ని రకాల మెటీరియల్ చదివాడు, ఎంత పట్టుదలతో శ్రమించాడు. నిజంగా ఇండస్ట్రీ గురించి వాడి నుంచే నేర్చుకోవాలి. బట్టియం పద్ధతిలో కాకుండా రకరకాల పుస్తకాలు చదివాడు. విషయాన్ని సంక్షిప్తంగా అర్థం చేసుకుని వివిధ కోణాల నుంచి విశ్లేషించుకునేవాడు. మొదట్లో కొన్నాళ్ళు వాడి చదువుని నేను పరీక్షించాను. కానీ ఆ అవసరం లేదనిపించి తన ఇష్టానికి వదిలేశాను. తానెప్పుడన్నా సందేహాలొస్తే అడిగేవాడు. కిరణ్ లాజిక్ నన్ను ఆశ్చర్యపరిచేది. అయినా ర్యాంకు రాలేదు. కారణం?
నాకెందుకో అనిపించింది. శక్తులేవో వాణ్ణి నిర్వీర్యం చేస్తున్నాయనిపిస్తుంది. బస్సెక్కిన దగ్గర్నుంచి వాటికోసం నా మెదడు అన్వేషిస్తుంది. బాబాయికి వాస్తుపిచ్చి జాస్తి. ఖరీదైన కారులో తిరిగే ఓ సిద్ధాంతి గారం ఒక సిద్ధాంతిగారంటే తనకి అమితమైన భయమూ, భక్తి. ఒకానొక శుభముహూర్తాన బాబాయి కోరికను అనుగ్రహించి సదరు వాస్తు పండితుల వారు బాబాయ్ గారింటికి వచ్చారు. ఇల్లంతా ఓ మారు తన దివ్య చక్షువులతో వీక్షించారు. పరిసరాలను పరిశీలించారు. అనక నొసలు విరిచి కన్నెర్రజేశారు. ఇల్లంతా అస్తవ్యస్తంగా ఉందన్నారు. ఆ వాడు ఇంటి సా ఇంటి ప్లాను గీసిన వాడెవడో మూర్ఖుడన్నాడు. అంతా తప్పులు తడకగా ఉందన్నాడు. ఇంట్లో మనుషుల్ని వ్యాధులు పీడిస్తాయని, సరస్వతీ కటాక్ష వీక్షణలు కరువై పిల్లల చదువులు దెబ్బతింటాయని సెలవిచ్చారు. ఇంకా రకరకాల కష్ట నష్టాలు కనిపించకుండా కాచుకు కూర్చున్నాయని వాక్యాన్నిచ్చారు. బాబాయ్ వణికిపోయాడు. తప్పులన్నీ తెలియజెప్పి తమ బతుకుల్ని సరిదిద్దమని వేడుకున్నాడు. సిద్ధాంతి మృదువుగా నవ్వారు. బాబాయ్ భుజం తట్టి నేనున్నాగా అన్నట్టు ధైర్యం చెప్పారు. ఈశాన్యం, నైరుతి, పశ్చిమాగ్నేయం, కాలదోషం, ధననష్టం వంటి పదాలు తప్ప మా బాబాయికి ఇంకేమీ అర్థం కాలేదు. ప్రహారీ గోడ, సింహద్వారం, దేవుడి గది, వంటిల్లు వీటిని అర్జెంటుగా ఆయా స్థానాల నుంచి పెకిలించి ఫలానా విధంగా నిర్మించాలంటూ మార్కింగ్ ఇచ్చాడు. ఆ సమయానికి అక్కడే ఉన్న నేను అంతా నిశితంగా గమనించాను. మహారాజ దర్పంతో వసూలు కార్యక్రమం పూర్తి చేసుకుని పరివార జనంతో మరో ఇంటి దిశగా సాగిపోయారు సిద్ధాంతిగారు. నేను బాబాయిని వారించాను. అవన్నీ బూటకమని చెప్పాను. ఇప్పుడే ఇప్పుడు మీకేం తక్కువైంది? మూడు పూట్ల తిండికి కొరత లేదు. ఉన్నంతలో సుఖంగా బతుకుతున్నారు. కిరణ్ బ్రహ్మాండంగా చదువుతున్నాడు. శ్రీలక్ష్మికి పెళ్లి కూడా అయిపోయింది. ఆయన చెప్పిన మార్పులన్నీ చేయిస్తే మీకు మిగిలేది అప్పులే అన్నాను. అది కాదులే శ్రీధర్, ఎప్పటినుంచో ఇల్లు చూయిద్దాం అనుకుంటున్నా. వచ్చిన వాళ్ళంతా కాస్తో కూస్తో వాస్తు తెలిసిన వాళ్ళు. ఇంట్లో దోషముందంటున్నారు. నిరుటి నిరుటి అప్పులన్నీ పోయాయి. ఈ ఏడు పత్తి బాగానే రేటుంది. ఇంకా ఆగితే అదంతా పోతుంది అన్నారు బాబాయ్. నేనేం చెప్పినా వ్యర్థమనిపించింది. ఆ ప్రకారం మార్పులన్నీ జరిపించడంతో బాబాయ్కు దివ్యమైన అప్పు మిగిలింది. ఏటిఏకాడు పొలం మీద రాబడి తగ్గిపోయింది. చాలాసేపట్నుంచి చేతిని కదల్చకుండా కిటికీ మీద ఉంచటంతో తిమ్మిరెక్కింది. తీసి విదిమించాను. మరో చేత్తో గట్టిగా రుద్దాను. అరచేతిలో గీతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బుర్రలో వెలుగు. అవును, చేతిలో గీతలు చూడగానే వెతుకుతున్నదేదో దొరికినట్టుంది. కిరణ్ వైఫల్యం వెనుక దాగి ఉన్న దుష్టశక్తులు.
దుష్టశక్తుల రూపాలు మనోఫలకం మీద ఒక్కొక్కటీ దొరికినట్టయింది. సంక్రాంతికి కిరణ్ ఇంటికెళ్ళి తిరిగి హైదరాబాద్ వచ్చాడు. వస్తూనే మనసునిండా దిగులు మోసుకొచ్చాడు. మునుపటి ఉత్సాహం, ఉత్తేజం ఎక్కడో జారవిడుచుకున్నట్టు అస్తం అన్యమనస్కంగా మసులుతున్నాడు. చదువుతున్నాడేగాని పుస్తకంలో శత్రువులెవరో పొంచి ఉన్నట్టు తుళ్ళిపడుతున్నాడు. విషయం ఏమిటని బ్రతిమాలితే చెప్పాడు. బాబాయి వాణ్ణి తెనాలిలో పేరుమోసిన ఓ జ్యోతిష్య పండితులుగారి వద్దకు తీసుకెళ్ళాడట. సదరు పురుషోత్తముడు బాబు చేతిలో దుర్బిణి వేసి గీతాసారా గీతాపారాయణం చేశాడట. జన్మ నక్షత్రం, పుట్టిన తేదీ వివరాలు తెలుసుకుని గడులు గీసి లెక్కలు కట్టాక బాబు భవిష్య చిత్రపటాన్ని వెలుపరిచారట. ఈ ఏడు గ్రహబలం బలహీనంగా ఉండడంతో మా బాబుకు ఎంసెట్ సీటు రావటం అసాధ్యమని వారి దివ్య సందేశ సారాంశం. అయితే విపరీతమైన పరిశ్రమ ఫలితంగా వస్తే ఒక మాదిరి ర్యాంకు రావచ్చేమోనని సదరు పండితుల వారి గోపి అదే గోడమీద పిల్లి వ్యాఖ్యానం. ఆ మొదటిది బాబెంత నిరాశపరిచిందో అర్థమయింది. నాకు చిర్రెత్తుకొచ్చింది. బాబాయి మీద విపరీతమైన కోపం వచ్చింది. వాడు రీఛార్జ్ కావటానికి చాలా పెద్ద శ్రమే అవసరమనిపించింది. అయినా తప్పదు. దాదాపు వారం పాటు రోజుకో గంటసేపు క్లాస్ తీసుకున్నాను. జాతక చక్రాలు, రాశి ఫలాలు పెద్ద బోగస్ అని చెప్పాను. మనిషి బలహీనతలను ఆసరాగా చేసుకుని స్వాములు, దొంగలు, పండితులు ఆడుతున్న నాటకాల గురించి వివరించాను. గీతలు శారీరక ధర్మమని, వాటి విన్యాసాలు ఏ ఒక్కటి వాటికి విధి విన్యాసాలు కానరావని గట్టిగా చెప్పాను. కోలుకున్నట్టే కనిపించాడు. తెనాలి పండితుడు మాటల మైకం మంచి మంచి బయటపట్టినట్టే కనిపించాడు. కానీ లోలోపల అదో చెదలా వాణ్ణి తినేసిందని ఇప్పుడు అర్థమవుతుంది. గుంటూరులో బస్సు దిగి ఆటోలో ఆసుపత్రికి చేరుకున్నాను. నన్ను చూడగానే పిన్ని బావురుమంది. బాబాయి పేలటానికి సిద్ధంగా ఉన్న మందుపాత్రలా ఉన్నాడు. గదిలో మంచం మీద బాబు కళ్ళు మూసుకుని పడుకున్నాడు. సెలైన్ ఎక్కిస్తున్నారు. నేను దగ్గరగా వెళ్ళి నుదుటి మీద చెయ్యేశాను. మెల్లగా కళ్ళు విప్పాడు. ఓసారి నా వైపు నిర్భేదంగా చూసి మళ్ళీ కళ్ళు మూసుకొని తల మరోవైపు వాల్చేశాడు అపరాధిలా. నాకేడుపు తన్నుకొస్తుంది. నిగ్రహించుకోవటం కష్టమవుతుంది. డాక్టర్ని కలిశాను. మరో ఐదు గంటలు గడవాలన్నారు. సూదుల వంటి భయావక ఉద్విగ్న క్షణాలని ఆరేడు గంటలు భరించాక బాబుకు ప్రమాదం తప్పి తప్పిపోయింది. కోలుకున్నాడు. మొహంలో తేట కనిపించింది. హాయిగా ఊపిరి పీల్చుకున్నాం. రకరకాలుగా ధైర్యం చెప్పాను. ర్యాంకు రానంత మాత్రాన ర్యాంకు రానంత మాత్రాన వాటిలో నష్టమేమీ లేదన్నాను. బీఎస్సీ ద్వారా చేరుకోగల శిఖరాలు ఉన్నతమైనవే చెప్పాను. అన్నిటికీ బుద్ధిగా తలూపాడు. నా హితబోధ వాడికి పూర్తి ధైర్యాన్నిచ్చిందనే తోచింది నాకు. గతాన్ని కలగా భావించి పునరుజ్జీతంతో మళ్లీ పుస్తకాలతో స్నేహం చేయగలడనే ఆకర్షించింది. నందిగామ వెళ్ళిన రోజు నాకు ఇప్పటికీ బాగా గుర్తు. నా ఫ్రెండొకడు నన్ను బలవంతం చేసి మరీ లాక్కెళ్ళాడు. అప్పుడు నేను ఎంసెట్ కోచింగ్ తీసుకుంటున్నాను. నీకు సీటు తన్నుకుంటూ వస్తుంది పో అని ఢంకా బజాయించి చెప్పాడు పండితుడు. నేనసలు క్వాలిఫైయే కాలేదు. బహుశా వస్తుందిలే అన్న ధీమా నాకు తెలియకుండానే నన్ను జయించి ఉంటుంది. ప్రభుత్వ సెక్టార్లో ఒక సెక్షన్కు ఇన్ఛార్జ్ కావటం గ్యారంటీ అన్నాడు.
అసలు ఉద్యోగమే లేక రెండేళ్లు అవస్థపడ్డాను. డబ్బున్న భార్య వెతుక్కుంటూ వస్తుందన్నాడు. ఆవిడ నా మాట వినదని, కలహాల కాపురంతో క్షణక్షణం నరకం అను అనిపిస్తుందని చెప్పాడు. నిజం చెప్పొద్దు. చాలా రోజులు పెళ్ళంటేనే భయపడ్డాను. నాకు అబ్బాయి పుడతాడని, వాడు నిష్ప్రయోజకుడిగా మారి నా పేరు చెడగొడతాడని రాశాడు. కట్నం లేకుండా మీ వదిన్ని పెళ్లి చేసుకున్నాను. గొప్ప హోదా లేకున్నా పేరున్న ప్రైవేట్ కంపెనీలో గౌరవప్రదమైన ఉద్యోగం చేస్తున్నాను. తాహతకు తగ్గట్టుగా మంచి జీవితం గడుపుతున్నాను. ఇప్పటికి పెళ్ళయి పదేళ్లయింది. సరదాకైనా మీ వదినతో కీచులాడుకున్న సందర్భం ఒక్కటీ లేదు. తనెంత మంచిదో నీకు తెలుసు. ఇక నాకు పుట్టింది ఇద్దరూ ఆడపిల్లలే. చక్కగా చదువుతున్నారు. ఇప్పుడు చెప్పు, ఆ జాతక రచనలో ఏ ముక్కైనా నిజమైందా? కిరణ్ మొహం మరింత ప్రశాంతంగా మారుతున్న విషయం గమనిస్తూనే ఉన్నాను. మనిషి పుట్టినప్పుడు గుప్పిట మూసుకుని ఉంటాడు. అది పట్టుదలకు సంకేతం. జీవన సమరంలో ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా అధిగమించేందుకు దృఢ సంకల్పంతో ఉండాలన్నదానికి గీతలేర్పడతాయి. అవి శరీరంలో భాగమన్న నిజం గుర్తించిన వాళ్ళు ఆత్మవిశ్వాసంతో గుప్పిట్లు బిగించి ముందుకు సాగిపోతారు. ఆ గీతలే మన నుదుటి రాతలను భ్రమించిన నీలాంటి వాళ్ళు పట్టు సడలించి ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు. శ్రద్ధగా సీరియస్గా వింటున్నాడు కిరణ్. ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించబోవటం నిర్వహించుకోవటం నీకు పునర్జన్మ లాంటిది. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకుని నిన్ను నువ్వు నిరూపించుకోగలిగితే నా తాపత్రయానికి అర్థం ఉంటుంది. లేకపోతే. ఇంకేం మాట్లాడకుండా లోపలికెళ్ళిపోయాను. మనిషిలో రాక్షసుడుంటాడన్నది పచ్చి నిజం. లేకుంటే కిరణ్ అంత భయంకరంగా వర్క్ చెయ్యడు. టీలు, బిస్కెట్లు రాత్రిళ్ళు కరిగిపోయాయి. నేను ఎగ్జామ్ ఎన్ని రోజులుంది లెక్కగట్టి పకడ్బందీగా షెడ్యూల్ ప్లాన్ చేశాను. అసైన్మెంట్లు ఇచ్చాను. రాత్రిపూట కిరణ్కు నేను శ్రీమతి స్నేహితులమయ్యాము. గురువులమయ్యాము. అమ్మానాన్నలమయ్యాము. మా పిల్లలకు సైతం వాడికి తమ పరిధిలో అవసరమైన సాయం అందించేవాళ్ళు. నేనిచ్చిన షెడ్యూల్ పరీక్షకు పది రోజుల ముందే పూర్తి చేశాడు. మళ్ళీ సెట్ చేయమన్నాడు. పుస్తకాలు వాడి చేతుల్లో చిక్కి శల్యమయ్యాయి. పరీక్ష రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆఫీస్కి సెలవు పెట్టి నేనే తీసుకెళ్లి పరీక్ష రాయించాను. మరుసటి రోజే వాళ్ళు ఊరు వెళ్ళిపోయాడు కిరణ్. ఆఫీస్ నుంచి వస్తూనే ఇల్లంతా వెతికాను. కిరణ్ నెంబర్ ఎక్కడా కనిపించలేదు. ఆ రోజు మధ్యాహ్నమే ఎంసెట్ ఫలితాలు వచ్చాయి. నెంబర్ ఎక్కడో రాసుకున్నా అది కనిపించడం లేదు. శ్రీమతి పిల్లలు కూడా కిరణ్ బుక్స్ అన్నీ వెతికారు. ఎక్కడా నెంబర్ రాసిలేదు. ఆ రాత్రంతా అసహనంగా ఉంది. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. ఒకవేళ ఈసారి ర్యాంక్ రాకుంటే కిరణ్ పరిస్థితి ఏమిటి? ఆ రోజు పరీక్ష రాసి బయటికి రాగానే ఎలా రాశావు అన్నాను. సున్నితంగా నవ్వుతూ తలూపాడు. ఆ నవ్వులో గొప్ప నమ్మకం కనిపించింది. అయినా అప్పుడే చెప్పాను, సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మనస్ఫూర్తిగా మన ప్రయత్నం మనం చెయ్యటమే ముఖ్యం. ఫలితం సంగతి తరువాత. లాస్ట్ టైం నీ మీద నీకే నమ్మకం లేని స్థితిలో రాశావు. ఈసారి నిజమైన దీక్షతో రాశావు. ఒకవేళ ర్యాంకు రాకున్నా నిరాశ పడాల్సింది ఏమీ లేదు. గెలుస్తామా లేదా అన్నది కాదు, పందెంలో పాల్గొన్నామా లేదా అన్నదే ప్రధానం.
ఆ మాటలు బాగానే రిసీవ్ చేసుకున్నట్టు కనిపించాడు. రకరకాల ఆలోచనలతో తెల్లవారుజామున నిద్రపట్టింది. ఏవండీ? ఏవండీ? మెల్లగా కళ్ళు విప్పాను. తెల్లారుతుంది. ఒక్క ఉదుటున లేచి కిరణ్ వచ్చాడా ఊర్నుంచి అని ప్రశ్నించాను. ష్ పెద్దగా మాట్లాడకండి. బాబొచ్చాడు. హాల్లో ఉన్నాడు. ఏం మాట్లాడడం లేదు. మిమ్మల్నే చూస్తానని, మీతోనే మాట్లాడుతానంటున్నాడు మెల్లగా అంది. లేచి భయం భయంగా హాల్లోకొచ్చాను. కిరణ్ సోఫాలో కూర్చొని ఉన్నాడు. కాళ్ళు పైకి మడిచి తల మోకాళ్లపై పెట్టుకుని ఉన్నాడు. గుండె దిటవు చేసుకుని దగ్గరికెళ్ళి కిరణ్ అంటూ తలపైకి కిరణ్ అంటూ తల పైకెత్తాను. మొహం నిర్వ నిర్వికారంగా ఉంది. What happened? ప్రశ్నించాను. సమాధానం లేదు. ర్యాంకు రాలేదా? మాట్లాడలేదు. మౌనంగా పేపర్ తీసి నాకు అందించాడు. ఆత్రంగా చదివాను. మొదటి పేజీలో టాప్ ర్యాంకర్ల లిస్టులో అండర్ లైన్ చేసి ఉన్న చోట నా కళ్ళు పరుగు తీశాయి. బి కిరణ్ కుమార్ నలభైవ ర్యాంకు. పేపర్లో ఫోటో కూడా ఉంది. క్షణంపాటు ఊపిరి తీసుకోలేకపోయాను. ఆగిపోయిన రక్త ప్రసరణ ఒక్కసారిగా ఉప్పెనలా నరాల్లోకి పరుగు తీసింది. శిఖరం అంచు నుంచి జారి లోయ లోతుల్లోకి పడిపోయిన మనిషికి ప్రమాదం ఒక కల అని తెలిసినప్పటి పరిస్థితి. గుండెల్లోకి చేరిన గాలంతా ఒక్కసారిగా వదులుతూ పేపర్ పక్కన పడేశాను. వెంటనే కంగ్రాచ్యులేషన్స్ అంటుండగానే వాడు సోఫాలోంచి అంతెత్తున ఎగిరి యాహూ అంటూ కిందకి దూకాడు. వాడిని గట్టిగా కౌగిలించుకుని గుండ్రంగా తిప్పేశాను. ఇప్పుడు చెప్పరా, ఏమైంది మీ తెనాలి పండితుడి జోస్యం? ఏమైందో అతనికే తెలియజేయాలనుకుంటున్నాం. అందుకే అతనికి పేపర్ కటింగు, నాకు జాతకం చెప్పినందుకు ఫీజు కింద చెక్కు బదులు చెప్పు పోస్టు చేయాలనుకుంటున్నాను.